Hi friends, welcome to our channel Ayurvedam Shakti. ఈరోజు మరొక టాపిక్తో మేము ముందరికి వచ్చాను. ఇప్పుడు చూపించబోయే చెట్టు పేరు nalla uppu chettu అని అంటారు. ఈ చెట్టు ఉపయోగాలు తెలుసుకునే ముందు ఇంకా మన ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చెట్టు యొక్క వేర్లు ఆదివారం నాడు కానీ లేదా బుధవారం నాడు కానీ దవ్వుకొని తీసుకొని రావాలి. తర్వాత మేకపాలు ఒక గ్లాసుడు కావాలండి. ఈ వేర్లు ఒక తులం మిరియాలల్లా 3 భాగాలు చేయండి. ఒక భాగం మిరియాలు, ఈ వేర్లు కూడా బాగా అవసరం లేదు, కొన్ని ఒక పిడికడన్ని ఏర్లు. ఇవి రెండింటిని కలిపి బాగా దంచుకొని దాని నుండి పసరు తీయాలండి. పసరు తీసిన తర్వాత ఆ పసరును మేకపాలల్లో కలపాలి. కలిపి ఈ విధంగా 3-4 పూటలు సేవించినట్లయితే సర్వవాతాలకు ఇది ఉపయోగపడుతుందండి ఖచ్చితంగా. ఈ చెట్టు పేరు nalla uppu అని అంటారు. మరియు అదేవిధంగా ఒకవేళ మీకు నా ఈ మేకపాలు గిట్ల దొరకకపోయినాయి అనుకో, ఆవు పాలు కూడా ఉపయోగించవచ్చు. ఒకవేళ ఆవు పాలు కూడా దొరకకపోతే ఈత కళ్ళులో దీన్ని తాగవచ్చు. ఏ విధంగానంటే ముందు చెప్పిన లాగానే ఆదివారం నాడు కానీ బుధవారం నాడు కానీ ఈ చెట్టు యొక్క వేర్లు తీసుకొని రావాలి. తీసుకొని వచ్చిన తరువాత దాని నుండి పసరు తీయాలి. పసరు తీసిన తరువాత కళ్ళు లోపట కలపాలి. ఈత కళ్ళు లోపట కలిపి పరిగడుపున ఒక పూట ఈ విధంగా 3-4 పూటలు తాగాలి. తాగినట్లయితే సర్వవాతాలకు కొడుతుందండి. కళ్ళు అనేది ఒకటేసారి తెచ్చుకోవాలి. ఆ తెచ్చుకొని ఇంకా రోజులు గడిచిన కొద్దీ అది గమ గమ వాసన అనేది ఇంకా పెరుగుతుంది. కళ్ళు అనేది ఖరాబు కాదు. 3-4 పూటలు అదే కళ్ళును సేవించాలి పరిగడుపున. ఒకవేళ కళ్ళు కూడా మీకు దొరకనట్టయితే బియ్యం యొక్క పసగడుగు కడుగుతారు కదా, బియ్యం కడిగేటప్పుడు ఫస్ట్ సారి కడిగిన పసగడుగు పారబోసేయాలి. సెకండ్ సారి మళ్ళీ కడుగుతారు కదా పసగడుగు, అందులోపట ఈ చెట్టు యొక్క పసరును కలిపి తాగినా కూడా పర్వాలేదు. ఈ విధంగా కూడా 3-4 పూటలు తాగినట్లయితే మీకు ఖచ్చితంగా సర్వవాతాలకు అనేది ఇది ఖచ్చితంగా కొడుతుందండి. సర్వవాతాలు కూడా తొలగిపోతాయి, ఆరోగ్యం చక్కబడుతుంది. ఇది తాగుతున్న రోజులు ఖచ్చితంగా మీరు పథ్యం అనేది కట్టాలి. ఎల్లిగడ్డ కారంతో మాత్రమే తినాలి. ఎందుకంటే పెద్దలు చెబుతూ ఉంటారు, మాటకు సత్యం ఉండాలి, మందుకు పథ్యం అనేది ఖచ్చితంగా కట్టినట్లయితేనే అది ఆరోగ్యంగా కొడుతుందని పెద్దలు కూడా అంటూ ఉంటారు.